Hi hello everyone, welcome back to R N vlogs. బర్త్డేకి ముందు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా మా నాన్నగారికి బాగాలేదని. అప్పుడైతే మా ఇంటికి వెళ్ళామండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ చలి ఉంటుందండి. అంటే చేలు పొలాలు గోదావరి కదా, సో ఎక్కువ చలి ఉంటుంది. సో మా పాప లేచింది. లేచిన తర్వాత వెళ్ళి ఎండలో ఎండలో కూర్చోమ్మా అని చెప్పాను. ఎండలో కూర్చున్న వెంటనే అక్కడ మట్టి కనిపించగానే ఇంక మట్టి తీసుకొచ్చి బొమ్మలు చేయమ్మా, నేను చేయనని చెప్పానని మా అమ్మగారిని అడిగింది. మా అమ్మగారు తనకు కొన్ని బొమ్మలు అయితే చేసి ఇచ్చారు. మా అమ్మగారితో పాటు తాతయ్య నువ్వు కూడా బొమ్మలు చేయి నాకు అని చెప్పేసి మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి అడిగితే మా నాన్నగారు కూడా కొన్ని బొమ్మలు చేసి అయితే ఇచ్చారు. అందరూ చేస్తున్నారు, మనం చేయకపోతే బాగుంటుందా? బాగోదు కదా. సో నేను కూడా ఏదో ట్రై చేద్దామని, అమ్మ నాకు వంకాయ చెయ్యి, ఒక బుట్టలో కూరగాయలు పెట్టుకుంటానని పాప అంటే నేను వంకాయ చేయడానికి ట్రై చేద్దాం, అది నా చేతిలో జారి పడిపోయింది. నాకైతే అది వంకాయ లాగానే అనిపించట్లేదు, ఏదో చేశాను కానీ అసలు రాలేదు. నేను ఏదో చేస్తున్నానని పిచ్చి పిచ్చిగా నా చేతిలో లాక్కుని మా పాప మొత్తం అది పిసికేసి ఏం బొమ్మ ఇది అసలేనని చెప్పేసి పిసికేసింది మట్టి అంతా తీసుకుని. మా అమ్మగారి చేతిలో కూడా లాక్కుని చేస్తున్న బొమ్మని తను చేసిందని చెప్తుంది. చూడండి ఎంత బాగుందో బౌల్ అంటే అది. చిన్నప్పుడు ఇలా మట్టి బొమ్మలు చేసుకుని దాన్ని మట్టిలో కాల్చుకుని వాటితో ఆడుకునేవారంట మా అమ్మ వాళ్ళు. మేమైతే కాల్చుకునే వాళ్ళం కాదు కానీ మట్టి బొమ్మలు అయితే చేసుకునే వాళ్ళము. మట్టి బొమ్మలు లేకపోతే కొబ్బరి చిప్పలు తెచ్చుకుని కొబ్బరి చిప్పలతో ఆడుకునే వాళ్ళము. మా నాన్నగారు చేస్తున్నారు బొమ్మ ఏంటంటే సందికాయలు, పచ్చళ్ళు అవి నూరుకుంటాం కదా ఆ సందికాయలు అనమాట. మా పిల్లల పుణ్యం అంట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా అమ్మగారు మా నాన్నగారు అలా కూర్చుని టైం స్పెండ్ చేయడం, పిల్లలతోటి బొమ్మలు చేసి ఇవ్వడం ఇలా చాలా రేర్ కదా. సో ఆ హ్యాపీనెస్ని మిస్ చేసుకోకూడదని నేనైతే వీడియో తీస్తూ కూర్చున్నాను. బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. సందికాయలు, ఇది సందికాయలు, తర్వాత ఇది తిరగలి. తిరగలి చూడండి ఎంత ముద్దు ముద్దుగా బాగుందో. అది రామచిలకంట, ప్యారెట్ మా అమ్మగారు చేశారు. మా పాప ఏదో బొమ్మ చేసేస్తుంది చూడండి, అసలు రాకపోయినా సరే ఏదో అలా అలా కిలికేస్తుంది. చేసినవన్నీ చెడగొడుతుంది. చెడగొట్టట్లేదులేండి పాపం, వెళ్ళి ఎండలో ఆరబెట్టుకుంటుంది తను. ఇది గ్యాస్, చిన్న గ్యాస్ పొయ్యి, దానికి సిలిండర్ చేస్తున్నారు మా నా మా అమ్మగారు. ఇదేంటంటే రేడియో. మా నాన్నగారు బాగా ఆలోచించి అన్ని బొమ్మలు చేసి ఇంకేం మిస్ అయిందని చెప్పి రేడియో చేసుకున్నారు. ఎలా అయినా ఉంటుంది కదా, ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియనే. సో రేడియో చేశారు. మా అమ్మగారు అయితే టీవీ చేస్తున్నారు. మళ్ళీ ఇంకొక బొమ్మ ఏంటంటే వంకాయ అనమాట. కూరగాయలన్నీ పెట్టుకోవడానికి బుట్టలో వంకాయ చేశారు. నేనేమనుకున్నానంటే ఇవి ఈ బొమ్మలన్నీ కలిపి టూ డేస్ ఎండలో పెట్టి అవి కాలుద్దాము అనుకున్నాను నేను. ఒక రోజైతే ఎండలో ఆరబెట్టాను, కొంచెం ఆరినవి. కాల్చానే నాన్న అంటే అప్పుడే కాల్చకూడదమ్మా అని చెప్పారు. బాగా ఎండిన తర్వాత కాల్చాలని చెప్పారు. కానీ ఈ లోపే ఊరు ప్రయాణం మొదలైపోయింది. సడన్గా ఇంటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంకా సో మా ఇంటి పక్కన చిన్నమ్మ వాళ్ళది చెట్టు ఉంటేని కాగడాల చెట్టు, పువ్వులైతే కోసుకోవడానికి మా పాప వెళ్ళింది. అమ్మ కొయ్యి అంటూ నా నేను కూడా వెళ్ళాను. అసలు చెట్టు చూడండి ఎంత విరగబూసేసిందో. నాకైతే ఆ చెట్టు భలే నచ్చేసింది. అది వేసి ఎన్నో రోజులు అవ్వలేదు, కానీ మొత్తం చెట్టు అయితే పెద్దగా ఎదిగిపోయి చెట్టు నిండా మొగ్గలే, పెద్ద పెద్ద మొగ్గలు భలే ఉన్నాయి. పువ్వులు అయితే చూడడానికి ఎంత బాగున్నాయి చూడండి. అసలు ఎన్ని పువ్వులు వచ్చినాయో అసలు. ఒక్క చెట్టు అది, ఒక్క చెట్టుకి కొమ్మ కొమ్మకి ఆకు ఆకుకి ఉన్నాయి మొగ్గలు. ఈ పువ్వులు కూడా కాకుండా పాప నెక్స్ట్ డే స్కూల్కి పెట్టుకెళ్ళడానికి అని చెప్పేసి మొగ్గలు కూడా తుంచేసాను నేను. చెట్టు చూడండి పాపం ఎలా ఉందో. చిన్నమ్మ అయితే ఇంటి దగ్గర లేదు, కానీ ఇంటి దగ్గర చెప్పాను ఇలా కోసుకెళ్ళానని చెప్పండి అని చెప్పాను. సరే పువ్వులు అయితే ఇలా అయినాయి అనమాట. ఇవన్నీ మాల కట్టి ఇంటి దగ్గర పక్కన ఆంటీ ఉంటే ఆంటీ చేత మాల కట్టించేసాను. టైం లేదు, త్వర త్వరగా బయలుదేరాలి కదా అని చెప్పేసి పిల్లలకైతే స్నానాలు చేపించేసాను. ట్విస్ట్ ఇక్కడ మొదలైంది. ఎలా వెళ్ళాలి, ఎవరు తీసుకెళ్తారు అని ఇక్కడ మొదలైతే మా నాన్నగారు అన్నారు నేను తీసుకెళ్తానులే అమ్మ అంటే అనేసి అన్నారు. ఎలాగ నాన్నగారిని అలా గుమ్మం దాటించాలి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే సరే నాన్న అని చెప్పేసి అన్నాను. పిల్లలకి స్వెటర్లు, చలి ఈవినింగ్ త్రీకే ఎక్కడ మా ఇంటి దగ్గర చలి చలిగా ఉంటుందంటే ఇంకా ఫోర్ ఫైవ్కి ఎలా ఉంటుంది. సో ఇంకా బయలుదేరేసాము. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. నేను ఇయర్లో బాగా లాస్ అయింది ఏంటంటే నా హెయిర్ చాలా చాలా అంటే చాలా లాస్ అయిపోయాను. బాగా ఊడిపోతుంది. ఎంత ఊడుతుందంటే చాలా ఎక్కువ. ఎందుకో తెలీదు, ఆలోచనలో తెలీదు, బాధ తెలీదు, ఏమో తెలీదు, చాలా హెయిర్ అయితే ఊడిపోతుంది నాది. పోనీ అలా అని కేర్ ఏమైనా తీసుకుంటామా అంటే మనకుండే తలనొప్పులకి కేర్ తీసుకునే అంత ఉండదులేండి. నా హెయిర్ని నేను అలా ఆరబెట్టుకుంటుంటే మా పాప చూడండి ఎంత ఇంట్రెస్ట్గా తనకు మాల కట్టడం రాకపోయినా నేను పెద్ద పాపకి పువ్వులు కట్టడం చూసింది, కట్టించడం చూసింది కదా. సో తనేం చేసిందంటే ఒక ఈనుపుల్ల తీసుకుని పాపం అలా పువ్వులన్నీ అంటే కొన్ని రెడ్డివి కొన్ని వైట్వి అలా గుచ్చుతుంది. అసలు ఏంటమ్మా ఎవరికంటే అమ్మ పెట్టుకో నీకే గుచ్చుతున్నానని చెప్పేసి అన్నది. ఎందుకమ్మా చేతిలో ఇనుపులు గుచ్చుకుంటుందంటే పర్వాలేదు అని చెప్పేసి అలా గుచ్చుతుంది తన. నిజంగా అసలు ఒకళ్ళు చెప్పలేదు, నేను చేయమని అడగలేదు, ఇంకా అలా వదిలేసాను. కొన్ని పువ్వులు నేను కొన్ని కట్టించాను, టైం లేదని కొన్ని వదిలేసాను. పాపం తను చూడండి నా కోసం ఎలా గుచ్చి అమ్మ పెట్టుకో అని చెప్పేసి నాకు ఇస్తుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది తను అలా గుచ్చి ఇవ్వడం నాకు. సో దాన్ని వదిలిపెట్టాలనిపించలేదు నాకు, ఎందుకో ఏదోలాగా అయినా తల్ల పెట్టేసుకోవాలని ఆ ఈనుపుల్లకే మధ్యలో పినిస్ పెట్టి అలా తలకు పెట్టేసుకున్నాను. ఎలా ఉందో చూడండి. చాలా నాకైతే పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ లేకపోయినా తను కేవలం గుచ్చిచ్చిందన్న ఇదితో నేను అసలు పువ్వులు పెట్టుకున్నాను. మా నాన్నగారు అయితే వచ్చారు తీసుకెళ్ళడానికి. ఇంక మేమైతే బయలుదేరేసాము.
ఇంటి కొన్ని ఇంటి దగ్గర కొన్ని పూల మొక్కలు ఉంటే అవి తీసుకెళ్తున్నాను నేను. అవన్నీ ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి, అయినా సరే ఏదో కష్టపడి కష్టంగా కూడా తీసుకెళ్తున్నా. మాకు వేరే చోట ఇంకో ఇల్లు ఉంటే అందులో ఎలక్ట్రీషియన్ సామాన్లు అన్నీ ఉంటాయి. పాప బర్త్డే కదా, సో క్రిస్మస్ కూడా వస్తుందని కొన్ని సీరియల్ దాంట్లో కూడా తీసుకెళ్ళడానికి వచ్చా. మా మరిది గారు అయితే దాన్ని చెక్ చేసి నాకు ఇచ్చేశారు. ఇక్కడ మధ్యలో దారిలో షాప్ దగ్గర ఆగి, మా నాన్నగారి షాప్ దగ్గర అక్కడ కొంచెం బండికి ఆ మొక్కలు అయితే సెట్ చేసుకున్నాను. ఎందుకంటే గుచ్చుకోకుండా, అవి కూడా విరగకుండా, మొగ్గలతో ఉన్నాయి కదా, విరగకుండా ఉంటాయని వాటికైతే నేను సెట్ చేసుకున్నాను. అలా అలా పెట్టుకున్న తర్వాత ఇంక బయలుదేరేసాము. మా ఇవన్నీ చెప్పాను కదండి, బట్టీలు, పొ పొలాలు, చేలు అన్నీ ఉంటాయని చెప్పేసి. ఆ లంకని అటు సైడ్ వేరే వేరే రూట్లో ఉంటుంది. ఈసారి ఇంకెప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు అవన్నీ చూపిస్తాను వీలైతే. ఇప్పుడైతే ఇవన్నీ బట్టీలండి, ఇటుకలు తయారు చేస్తారు. ఒకటి కాదు రెండు కాదు, మొత్తం ఊర్లో చాలా బట్టీలు ఉన్నాయి. ఇక్కడ ఇటుకలు తయారు చేసి వేరే ఊరికి తీసుకెళ్తారు, ట్రాక్టర్ మీద తీసుకెళ్ళి అక్కడ అమ్ముతారు. సీజన్ బట్టి ఇటుక కాస్ట్ అనేది మారుతుంది. సో అలా ఇక్కడ తయారు చేసి వేరే వేరే ఊరికి అమ్ముతారు. మేమైతే వచ్చేసాము. అక్కడ మా హస్బెండ్ మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకుని షాప్కి అయితే తీసుకెళ్లారు. అన్లిమిటెడ్ సేల్ ఉంటే అక్కడికైతే తీసుకెళ్ళి, ఇది చూడండి అసలు ఎంత బాగుందో కదా, నాకైతే చాలా నచ్చేసింది. కానీ దాని కాస్ట్ చూస్తే మాత్రం అసలు దానికి అంత పెట్టాల్సిన ఇది లేదు అని అనిపించింది నాకు. కానీ అదైతే చాలా నచ్చింది నాకైతే. అక్కడ ఉన్నంతసేపు నేను దాన్నే చూస్తూ ఉండిపోయా. పక్కన ఇంకా చాలా ఉన్నాయి చైన్లు, కానీ అవి ఏమీ అంత నచ్చలేదు. కానీ ఆ చైన్ అయితే చాలా నచ్చేసింది నాకు. దానికి చిన్న బీడ్స్ ఇచ్చారు, స్టోన్స్ స్టడ్స్ ఇచ్చారు. సో నేనైతే ఇవి చూశాను. మా హస్బెండ్ అయితే ఇంకా పిల్లలకి బట్టలు అవన్నీ తీసుకున్నారు. కానీ అక్కడ బిల్ వేయించడానికి మాత్రం చాలా టైం పట్టేసింది. మామూలు టైం కాదు, అన్లిమిటెడ్ సేల్ కదా, అస్సలు ఖాళీ లేదు. కౌంటర్ దగ్గర అయితే ఎంతమంది ఉన్నారంటే బాబోయ్, అసలు ఎక్కువ మేము సెలెక్ట్ చేసుకునే దానికంటే బిల్ టైమే చాలా ఎక్కువ టైం పట్టేసింది అక్కడ. ఈలోపు పిల్లలు ఉంటారా, వాళ్ళ హడావిడి వాళ్ళది, వాళ్ళు దాక్కోవడం చూడండి అసలు బట్టల మధ్యలో ఎలా దాక్కుని నేను ఎత్తుక్కుంటుంటే బట్టల మధ్యలో దాక్కుని ఆడుకుంటున్నారనమాట వాళ్ళు. నాకైతే భయం ఎవరేమంటారా అని, కానీ వాళ్ళ ధైర్యం వాళ్ళది కదా. ఇంకా ఆట పాట, ఇంకా ఇల్లా బయట ఎక్కడ గ్రౌండా షాపా అని ఏం చూడరు ఇంకా. సో ఇంకా నేను వాళ్ళని ఆడుకొని ఇచ్చేసాను, ఎందుకంటే అప్పటికే చాలా టైం అయిపోయింది పాపం, ఫోన్లే ఆడుకొని అని వదిలేసాను. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకా బిల్ పే చేసేసాము, మా టర్న్ అయితే వచ్చేసింది. బిల్ పే చేసిన తర్వాత మా నాన్నగారికి కాల్ అయితే చేశాను. ఆయన బయటకు వెళ్ళారు, తన పని కూడా అయిపోయింది అన్నారు. సరేనా బయలుదేరేసాము అంటే ఇంకా అందరం కలిసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే వంట చేసేసాను. వంట చేసిన తర్వాత పిల్లలు పెట్టేశాను. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.